ఒక్కసారిగా మటన్ కొట్టు మాణిక్యం విషయంలో నిజం తనంతట తానే బయట పెట్టేస్తాడు అనుకున్న టైంలో రోహిణి ఒక పెద్ద ట్విస్టే ఇచ్చింది. బాలు మీనాతో ఎలాగైనా సరే చూడు, రేపు ఆ మాణిక్యం గాడితో అసలు నిజం చెప్పిస్తాను, వాడు మలేషియా నుంచి రాలేదు, ఇక్కడే ఎక్కడో వాడు ఊరు అన్నట్టు చెప్తూ ఉంటాడనమాట. అయితే రోహిణి ఏంటి, బాలు మీద ఒక నిఘా పెట్టింది. ఖచ్చితంగా నా గురించి బయట పెట్టేస్తాడు, మనోజ్ పార్క్ విషయం గురించే అంత రాద్ధాంతం చేసినవాడు ఇప్పుడు నా గురించి నిజం తెలిస్తే ఏం చేస్తాడో ఏమో అని రాత్రంతా బాగా తీవ్రంగా ఆలోచిస్తుంది. ఆలోచించి ఆలోచించి ఏం చేయాలి, ఈ మాణిక్యంని పోయి పోయి పెద్ద తలనొప్పిగా పెట్టుకున్నానని అయితే అనుకుంటూ ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. రేపు జరగబోయే ఎపిసోడ్లో మాణిక్యం నిద్రలేసేసరికి ఈ ప్రభావతి వేడివేడిగా కాఫీ రెడీ చేసుకొని మాణిక్యంకి ఇస్తుందన్నమాట. అయితే మాణిక్యం ఏంటి, అబ్బా సూపర్గా పెట్టారు ఆంటీ కాఫీ అన్నట్టు పొగుడుతూ ఉంటే ఆమె గాల్లో తేలిపోతూ ఉంటుంది. తేలుతూ తేలుతూ ఇదే మంచి సమయం, మనోజ్ గురించి మాట్లాడాలి, వాడి బిజినెస్ గురించి మాట్లాడాలి, ఒక ల్యాండ్ చూడమని కూడా చెప్పాలి అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే దాని గురించి మాట్లాడే సమయానికి రోహిణి విద్యకి ఫోన్ చేస్తుందన్నమాట. వీడితో వేగడం నా వల్ల కావడం లేదే, తలనొప్పి ఎక్కువైపోతుంది, వీడిని ఎలాగోలా వదిలించుకోవాలి, ఏదో ఒక ప్లాన్ ఇవ్వు, ఐడియా ఇవ్వు అంటూ ఉంటే తను సరే చెప్తానుండు, ఆలోచిస్తున్నాను అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇంతలోపు ఏంటి, ప్రభావతి మనోజ్ గురించి బాగా అడుగుతూ ఉంటుందన్నమాట. మరిది గారు మీరు మలేషియాకి తీసుకెళ్ళిపోవచ్చు కదా మనోజ్ని, మీ కంపెనీలో మీ బిజినెస్ బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇవ్వచ్చు కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో విద్య ఫోన్ చేసి రోహిణికి మీ అత్తయ్యకి బాగలేదన్నట్టు చెప్పు, అప్పుడు అక్కడికి అర్జెంటుగా వెళ్ళాలి, చాలా సీరియస్ కండిషన్ హాస్పిటల్లో ఉన్నారన్నట్టు చెప్పు, అక్కడ నుంచి వాడిని పంపించేస్తే తర్వాత నేను చూసుకుంటానన్నట్టు చెప్తుందన్నమాట. అయితే ఇక ఆల్మోస్ట్ ఆ ఆ మాటల్లోనే మేక గురించి టాపిక్ వస్తుందన్నమాట. నిన్నంతా కూరగాయలు తిన్నాం కదా, ఈరోజు మేకపోతుని కోయిస్తున్నానట్టు చెప్తూ ఉంటే ఇక మట్టి ఈ మాణిక్యం విషయంలో అసలు రంగు బయటపడుతుందన్నమాట. అవునా, మేకని ఇలా కొయ్యాలి, అలా ఉడకబెట్టాలి, వేడి నీళ్ళలో వేయాలి, తలకాయని ఫ్రై చేసుకొని తినాలి, ఇలా చెప్తూ ఉంటే ఇక బాలు ఇంకా అడిగేస్తాడనమాట, ఎక్కడ మీ షాపు, మీరు భలే చెప్తున్నారే, మటన్ కొట్టు నడిపేవాడిలాగా ఎక్కడ మీ షాపు అనగానే మెయిన్ రోడ్ అని చెప్పేస్తూ ఉంటాడు. ఇంతలో రోహిణి వచ్చి, మామయ్య చాలా సీరియస్ మ్యాటర్, అర్జెంటుగా మీరు వెళ్ళిపోవాలి, మలేషియా వెళ్ళిపోవాలన్నట్టు చెప్తుందనమాట. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటమ్మా తర్వాత వెళ్ళొచ్చులే, అందరూ సరదాగా గడుపుతూ ఉన్నాం కదా, ఇలాంటి టైంలో ఎందుకు అన్నట్టు అంటూ ఉన్నా కూడా, లేదు మా మామయ్యకి మా అత్తయ్య అంటే చాలా ఇష్టము, వెళ్ళిపోవాలన్నట్టు చెప్పి అక్కడ నుంచి అయితే హుటాహుటిన మాణిక్యంని పంపించేస్తుంది. అంటే ఒక గండం బయటపడిపోతుంది. బాలు ఎంత చెప్తున్నా కూడా లేదులే రేపు వెళ్తాడు ఎల్లుండి వెళ్తాడన్నా కూడా వినిపించుకోదనమాట. ఏమంటాడు, ఏంటి మేడం నా పర్ఫార్మెన్స్ బాగలేదా, రాజమౌళి సరిగ్గా నచ్చలేదా, కెమెరాలో నేను చేసిన తప్పును ఒప్పుకుంటున్నాను కదా, ఇదొకటి డిలీట్ చేయండి ఎడిట్ చేయండి అని చెప్పే కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయినా కూడా లేదు, నువ్వు ముందు అయితే ఎక్కడి నుంచి కదులుతావా లేదా అన్నట్టు తిట్టి అక్కడ నుంచి అయితే పంపించేస్తుంది. చాలా బాధగా ఉంది మరిది గారు మీరు వెళ్ళిపోవడం, మనోజ్ గురించి అయితే మర్చిపోకండి, మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నట్టు ప్రభావతి చెప్తుంది. అయితే ఇంతలో మీనా అలాగే నానమ్మ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే బాలుకు మాత్రం విపరీతమైన డౌట్ వచ్చేసింది. అర్జెంటుగా ఈ పార్లర్ అమ్మ ఈ మలేషియా కాని మలేషియా మావిని ఎందుకు పంపించేసిందబ్బా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడనమాట. మొత్తం మీదైతే రోహిణి ఆ గండం నుంచి బాలు దగ్గర నుంచి తప్పించుకుంది, ఒంట్లో అత్తయ్యకి బాగలేదని చెప్పి పంపించేసిండంతో.